Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, సేటు దగ్గర అప్పు తీర్చడం కోసం శ్రీవల్లి నగలని తాకట్టు పెట్టాలని చూసి గుండె పగిలే నిజం తెలుసుకొని శ్రీవల్లి చెంప పగలగొట్టిన చందు అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, సేటు వచ్చి చాలా ఖచ్చితంగా డబ్బు కట్టి తీరాలని మాట్లాడడంతో చందు అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక డబ్బు విషయం గురించే టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి, సేటుకి ఇంకో పది రోజుల్లో అప్పు తీర్చకపోతే నేరుగా నాన్న దగ్గరికే వెళ్ళి అన్నంత పని చేసేలా ఉన్నాడు. అదే జరిగితే నాన్న నన్ను ఒక మోసగాడిగా చూస్తాడు. ఇన్ని రోజులు నాన్న దగ్గర నేను ఏ నిజం కూడా దాచలేను. ఇప్పుడు వల్లి వల్ల, కుటుంబం వల్ల ఇంత పెద్ద నిజాన్ని నాన్న దగ్గర దాచాను. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పటికిప్పుడు పది లక్షలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి? వల్లి వాళ్ళ అమ్మ నాన్నలేమో డబ్బు విషయం గురించి మర్చిపోయినట్టే ఉంటున్నారు. లేదు, ఈరోజు వల్లితో చాలా ఖచ్చితంగా చెప్పాలి. ఎలాగైనా ఈ పది రోజుల్లో డబ్బు తీసుకొచ్చేలా చెయ్యాలి అని చందు ఆలోచిస్తూ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఆఫీస్ టైం అయిపోగానే చాలా నీరసంగా ఇంటికి వస్తాడు చందు. చందు ఇంటికి రాగానే వల్లి అయితే చాలా ప్రేమగా, బా వచ్చావా బా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ చందు మాత్రం కోపంగా టెన్షన్గానే చూస్తూ ఉంటాడు. అది గమనించిన వల్లి, ఏమైంది బా, ఎందుకు అలా ఉన్నావు? ఈరోజు ఆఫీస్లో వర్క్ ఎక్కువైందా? రాబా, నీకు నేను మసాజ్ చేస్తాను, చాలా రిలాక్స్గా ఉంటుంది అని అంటుంది. ఇక చందు, లేదు వల్లి, ఇది వర్క్ వల్ల వచ్చిన టెన్షన్ కాదు, ఇది వేరే టెన్షన్ అని చెప్పగానే వల్లి షాక్ అయిపోతుంది. ఏంటి బా, వేరే టెన్షన్స్ ఏముంటాయి నీకు అని అంటే, ఎందుకుండవు వల్లి, ఆ రోజు మీకు పెళ్లి ఖర్చులు లేవు అంటే నేను పది లక్షలు సేటు దగ్గర అప్పుగా తీసుకొచ్చి ఇచ్చాను. ఆ రోజు నువ్వు ఏమని చెప్పావు? పెళ్ళైపోయినా వెంటనే పది లక్షల డబ్బు ఇస్తానని చెప్పావు. నేను కూడా సేటుతో అలాగే చెప్పి డబ్బు తీసుకొచ్చాను. పాపం సేటు కూడా ఏది తాకట్టు లేకుండా చిల్లి గవ్వ కూడా ఎవరికి ఇచ్చే మనిషి కాదు. నన్ను చూసి, మా నాన్న గౌరవం చూసి నాకు ఏం తాకట్టు పెట్టకున్నా నన్ను చూసి అంత డబ్బిచ్చాడు. కానీ నన్ను నమ్మి ఇచ్చిన ఆ సేటు దగ్గర నేను నమ్మకాన్ని కోల్పోయేలా ఉన్నాను. నీకు ఎన్నోసార్లు చెప్పాను ఆ పది లక్షల గురించి నిన్ను మీ వాళ్ళని అడగమని చెప్పాను. కానీ నువ్వు మాత్రం దాన్ని పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి వల్లి? ఇంకో పది రోజుల్లో ఆ పది లక్షలు తీసుకురాకుంటే సేటు నేరుగా నాన్న దగ్గరికే వెళ్ళి ఈ విషయం మొత్తం కూడా చెప్తాడు. పది లక్షల కోసం మా నాన్న అంతలా పట్టించుకోడు. కానీ నేను నాన్నని మోసం చేయనని ఆయనకి గట్టి నమ్మకం. నేను కూడా మోసం చేస్తున్నానని తెలిస్తే నాన్న తట్టుకోలేడు, జీవితంలో నన్ను క్షమించడు అని చందు అంటూ ఉంటే వల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అయ్ బాబోయ్, ఏంటి ఇప్పుడీనా మళ్ళీ ఆ పది లక్షల గురించే అడుగుతున్నాడు. ఇంతకు ముందులా ఏమీ చెప్పి తప్పించుకోవడానికి లేదు, ఈసారి ఖచ్చితంగానే అడుగుతున్నాడు. ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఎలాగైనా చందుని మరిపించాలి అని, బా నీ కష్టాన్ని చూసి నేను కూడా మా వాళ్ళతో చెప్తూనే ఉన్నాను. వాళ్ళు కూడా డబ్బు సర్దుబాటు చేయడానికే ప్రయత్నాలు చేస్తున్నారు. తెలిసిన వారి దగ్గర కూడా అప్పుగా అడుగుతున్నారు. నువ్వేమీ టెన్షన్ పడకు బా, ఆ సేటు పది రోజులు టైం ఇచ్చాడని చెప్పావు కదా, ఆలోపు మా వాళ్ళు డబ్బు తీసుకొచ్చేలా నేను చేస్తాను అని వల్లి చెప్తూ ఉంటే ఇక చందు, చూడు వల్లి, నీ మాట నమ్ముతున్నాను, ఇదే నీకిచ్చే చివరి అవకాశం. ఇప్పుడు కానీ మీ వాళ్ళు డబ్బు తీసుకురాకపోతే నేనే నేరుగా మీ ఇంటికి వెళ్ళి తాడో పేడో తేల్చుకుంటాను, ఇలా అని మీ వాళ్ళతో చెప్పు అని చందు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. చందు అలా మాట్లాడడం చూసి వల్లి అయితే చాలా భయపడిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? పది రోజుల్లో పది లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి? అమ్మ ఎంత పని చేశావే అని అనుకుంటూ ఉంటుంది. భాగ్యంతో ఈ విషయం చెప్పాలి అని భాగ్యంకి ఫోన్ చేస్తుంది. వల్లి నుండి ఫోన్ రాగానే, అమ్మడు ఏంటి విషయం, అక్కడంతా బాగేనా అని అంటుంది. ఏముందమ్మా, ఇంకో రెండు రోజుల్లో తట్ట బుట్ట సర్దుకొని మన ఇంటికి వచ్చేస్తాను. నువ్వు నేను చెల్లి అందరం కూడా టిఫిన్లు వేసుకుంటూ బ్రతుకుదాం అని చెప్పగానే భాగ్యం, అదేంటమ్మడు అంత మాట అనేసావు, టిఫిన్ చేసుకొని బ్రతకాల్సిన కర్మ నీకేంటే, నువ్వు గొప్పింటి కోడలివి అని అంటుంది.
ఏంటే గొప్పింటి కోడలినేంటి, ఆయన దగ్గర వద్దు అని చెప్పినా కూడా పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నావు, ఇప్పుడు ఆ డబ్బు ఇవ్వమని ఆయన ఖచ్చితంగా అడుగుతున్నాడు. పాపం ఆయన కూడా ఎవరి దగ్గరో అప్పుగా తెచ్చాడు. వాళ్ళు అడుగుతున్నప్పుడు ఆయన మాత్రం ఏం చేస్తాడమ్మా, అంత డబ్బు ఆయన ఎక్కడి నుంచి తీసుకొస్తాడు, మీరే అర్థం చేసుకోలేదు అని చెప్పగానే భాగ్యం షాక్ అయిపోతుంది. ఏంటమ్మడు అల్లుడు గారు డబ్బు విషయం గురించి పదే పదే అడుగుతున్నాడా అని అంటే అడగకుండా ఎట్టా ఉంటారమ్మా, మీరేమో ఇస్తానని చెప్పారు, ఆయనేమో మీ మీద నమ్మకం పెట్టుకొని డబ్బు తీసుకొచ్చాడు, ఇప్పుడేం చెయ్యాలో అర్థం కావట్లేదు అని వల్లి అంటుంది. ఇక భాగ్యం, అమ్మడు నువ్వేమీ కంగారు పడకు, ఈ పది రోజుల్లో ఏదో ఒకటి చేసి ఆ పది లక్షల రూపాయలు నేనే ఏర్పాటు చేస్తాను, నీ కాపురం కూలిపోనివ్వను అని అంటుంది. ఎలాగమ్మా, నీకేమైనా పిచ్చి పట్టిందా? పది రోజుల్లో పది లక్షలు అంటే రోజుకి లక్ష రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని అంటే అదంతా నువ్వు ఆలోచించకు అమ్మా, నేను చూసుకుంటాను, నువ్వు నిశ్చింతగా ఉండు అని భాగ్యం చెప్పగానే వల్లి కూడా సరే అమ్మా, ఏం చేస్తావో చెయ్యి, నా కాపురం మాత్రం నిలబడేలా చెయ్యి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇలా నాలుగైదు రోజులు గడిచిపోతాయి. చందుకి రోజు రోజుకి టెన్షన్ పెరిగిపోతూనే ఉంటుంది. భాగ్యం కూడా చాలా చోట్ల ఆ పది లక్షల రూపాయల కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడా కూడా భాగ్యం వాళ్ళకి అప్పు పుట్టదు. చందు భాగ్యం మీద నమ్మకం కోల్పోతాడు. చూస్తుంటే వల్లి వాళ్ళ అమ్మ నాన్న డబ్బు ఏర్పాటు చేసేలా లేదు. ఇంకో రెండు రోజుల్లో సేటుకి డబ్బు కట్టాలి. ఏం చెయ్యాలి, ఈ సమస్య నుండి నేనెలా తప్పించుకోవాలి అని చందు ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే చందుకి ఒక ఆలోచన వస్తుంది. అవును, శ్రీవల్లి నగలు ఇక్కడే ఉన్నాయి కదా, శ్రీవల్లి నగలని సేటు దగ్గర తాకట్టు పెడితే పది లక్షల కంటే ఎక్కువ డబ్బే వస్తుంది. ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్నలు ఎప్పుడు ఆ డబ్బిస్తే ఆ డబ్బు సేటు దగ్గర పెట్టి మళ్ళీ వల్లి నగలని విడిపించుకురావచ్చు. ఇప్పుడు నా ముందు ఉన్న ఒకే ఒక్క పరిష్కారం అది. ఈరోజే వల్లి నగలని తీసుకెళ్ళి సేటు దగ్గర తాకట్టు పెడతాను. ఏదో ఒక వస్తువు సేటు దగ్గర తాకట్టుగా ఉంటే సేటు కూడా అంత ఖచ్చితంగా డబ్బులు అడగలేడు. ఇదే సరైన పరిష్కారం అని చందు అనుకుంటాడు. ఇక వెంటనే వల్లితో ఈ విషయం చెప్పాలి అనుకుంటాడు. కానీ వెంటనే ఆగిపోతాడు. వద్దు, వల్లితో నేను తన నగలని తాకట్టు పెట్టుకున్నానని చెప్తే వల్లి వట్టి అమాయకురాలు, ఇంట్లో ఎవరితో అయినా అనేస్తుంది. అలా అంటే అన్ని విషయాలు కూడా బయటపడతాయి. అలా జరగడానికి వీల్లేదు. వల్లికి చెప్పకుండానే తన నగలని తీసుకెళ్ళి సేటు దగ్గర తాకట్టు పెడతాను. మళ్ళీ వల్లి నగలు చూసుకునేసరికే మళ్ళీ డబ్బు కట్టేసి ఆ నగలని విడిపించుకొస్తాను అని చందు వల్లి లేంది చూసి దొంగచాటుగా వల్లి నగలనైతే ఒక బ్యాగ్లో సర్దుకుంటూ ఉంటాడు. ఇక ఆ నగలని ఎలాగైనా సేటు దగ్గర తాకట్టు పెట్టి ఆ సమస్య నుండి బయటపడాలి అనుకుంటాడు. ఇక చందు వల్లి నగలన్నిటినీ కూడా బ్యాగ్లో సర్దుకొని నేరుగా సేటు దగ్గరికే వెళ్తాడు. ఇక సేటు సేటు దగ్గరికి చందు రాగానే సేటు, ఏంటి చందు, నేను చెప్పిన దానికంటే రెండు రోజుల ముందే డబ్బు తీసుకొచ్చావే అని అంటే అప్పుడు చందు, సేటు నేనిప్పుడు డబ్బు తీసుకురాలేదు అని చెప్పగానే ఇక సేటు, అదేంటి చందు, నీ చేతిలో బ్యాగుంది కదా అని అంటే ఇందులో డబ్బు లేదు సేటు, నగలు ఉన్నాయి అని చెప్తాడు. అది విని సేటు అయితే షాక్ అయిపోతాడు. నగల ఏంటి చందు అని అంటే అప్పుడు చందు, అవును సేటు, ఇప్పట్లో ఆ డబ్బు ఏర్పాటయ్యే పరిస్థితి కనిపించడం లేదు. అందుకే ఆ డబ్బుకి బదులుగా ఈ నగలని తాకట్టు పెట్టుకోండి. ఎప్పుడైతే ఆ పది లక్షలు మీకు కడతానో అప్పుడే ఈ నగలని విడిపించి తీసుకెళ్తాను. అప్పటి వరకు నాకు ఇచ్చిన పది లక్షలకి ఈ నగలని తాకట్టు పెట్టుకోండి సేటు అని చందు చెప్పగానే ఇక సేటు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. బాగా ఆలోచించి, సరే చందు, నువ్వు డబ్బు తేకపోయినా కూడా నగలను తీసుకొచ్చావు కదా, నా వ్యాపారమే అది, ఏదో ఒకటి తాకట్టు పెట్టుకొని జనాలకి అప్పులు ఇవ్వడం. నువ్వు ఆ రోజు నా దగ్గర ఏది తాకట్టు పెట్టలేవు, ఇప్పుడు బంగారు నగలు తాకట్టు పెడుతున్నావు. ఇక నువ్వు ఆ పది లక్షలు నీ దగ్గర ఉన్నప్పుడే ఇచ్చి నగలు విడిపించుకో అని చెప్తాడు. ఇక సేటు సరే అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక సేటు ఆ నగలని తీసి వాటిని చెక్ చేసుకుంటూ ఉంటాడు. చందు కూడా ఇదంతా గమనిస్తూ ఉంటాడు. ఇక సేటు ఆ నగలని చెక్ చేసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కోపంగా చందుతో, ఏంటి చందు, నువ్వు చాలా మంచివాడివి, అమాయకుడివి అనుకున్నాను, కానీ ఇలా మోసం చేసే మనిషివని అనుకోలేదు. బంగారం లాంటి నిజాయితీ పరుడైన రామరాజు కడుపులో నీలాంటి కొడుకు ఎలా పుట్టాడు చందు అని చెప్పగానే ఇక చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సేటు, ఎందుకు అంత మాట అంటున్నారు? నేనేం చేశాను? మీకు డబ్బు కిందికి నగలు తాకట్టు పెట్టుకోమని ఇచ్చాను కదా, మళ్ళీ ఇలా మాట్లాడతారేంటి అని అంటాడు. అప్పుడు సేటు, ఏంటి చందు తాకట్టు పెట్టుకునేది? ఈ గిల్టు నగలు తాకట్టు పెట్టుకొని నేనేం చేసుకోవాలి అని అంటాడు. అది విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చందుకైతే పిడుగు పడినట్లవుతుంది. ఇక కంగారు పడుతూ, ఏంటి సేటు ఏమంటున్నారు మీరు? ఆ నగలు గిల్టు నగలేంటి అని అంటే అప్పుడు సేటు, అవును చందు, ఇవన్నీ కూడా గిల్టు నగలు, ఒరిజినల్ బంగారం ఒక్కటి కూడా లేదు. అంటే ఇవి బంగారం అని చెప్పి నన్ను మోసం చేయాలని ఇక్కడికి వచ్చావా? ఇప్పుడే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని సేటు అంటాడు. ఇక చందు, సేటు ప్లీజ్ సేటు వద్దు, ఈ నగలు గిల్టు నగలని నాకు కూడా తెలీదు, ఇవి నా భార్యవి, నా భార్య దగ్గర బంగారు నగలే ఉన్నాయి అనుకున్నాను, మీరేమో గిల్టు నగలు అంటున్నారు, సరిగ్గా చూసి చెప్పండి సేటు అని అంటాడు. అప్పుడు సేటు, చూడు చందు, ఎన్నిసార్లు చూసినా కూడా గిల్టు నగలు బంగారు నగలు అవ్వవు కదా, నేను ఎన్నో సంవత్సరాల నుండి ఈ వ్యాపారం చేస్తున్నాను, కళ్ళతో చూడగానే ఏవి గిల్టు నగలు ఏవి బంగారు నగలు ఇట్టే చెప్పేయగలను, ఇవి నాకు అవసరం లేదు, నా పది లక్షలే నాకు కావాలి అని చెప్పి సేటు ఖచ్చితంగా చెప్తాడు. అది విని ఇక చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మనసులో, అంటే వల్లి కుటుంబం నన్ను మోసం చేశారా, వాళ్ళకి డబ్బుందని చెప్పి నా దగ్గర నుండి పెళ్లి ఖర్చుల కోసం పది లక్షలు తీసుకున్నారన్నమాట, అందుకే ఈ గిల్టు నగల్ని బంగారు నగల్లా పెళ్లిలో చూపించి మమ్మల్ని అందరినీ మోసం చేశాడు, ఇంత మోసమా అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇక సేటు, ఏంటి చందు ఏం మాట్లాడవేంటి, డబ్బు కడతావా లేక మీ నాన్నతో మాట్లాడమంటావా అని అంటాడు. ఇక చందు, వద్దు సేటు, ఇంకో రెండు రోజుల్లో మీ డబ్బు మీకు తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి ఇక చందు కోపంగా ఆ నగలను అన్నిటినీ కూడా బ్యాగ్లో సర్దుకొని కోపంగా ఇంటికి వస్తాడు. చందు ఇంటికి వచ్చి ఇక గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు, వల్లి బయటికి రావే అని పిలుస్తూ ఉంటే ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. రామరాజు వేదవతి హాల్లోకి వచ్చి చందు కోపంగా ఉండడం చూసి, రేయ్ ఏంట్రా ఆ మాటలు, వల్లిని ఎప్పుడూ లేంది అలా పిలుస్తున్నావేంటి, అంత కోపంగా ఉన్నావేంట్రా అని అడుగుతూ ఉంటారు. అప్పుడు చందు, ఆగండి నాన్న, తర్వాత చెప్తాను, మీకే తెలుస్తుంది అని చెప్పి వల్లి బయటికి రా అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక అది విని వల్లి హాల్లోకి వచ్చి, ఏంటి బా అంత గట్టిగా పిలుస్తున్నావేంటి, ఏం కావాలి అని అడుగుతుంది. ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళంతా కూడా అక్కడికి వస్తారు. ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటారు. అప్పుడే చందు కోపంగా, వల్లి నువ్వు మీ అమ్మ వాళ్ళు మీ కుటుంబం మొత్తం కూడా మమ్మల్ని వెర్రి వాళ్ళని చేసి మోసం చేశారు కదా అని అంటాడు. అది విని వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటుంది. చందు మాటలు విని రామరాజు, వేదవతి, ధీరజ్, ప్రేమ, నర్మదా సాగర్లు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రామరాజు, రే పెద్దోడా ఏం మాట్లాడుతున్నావురా, వల్లి కుటుంబం మనల్ని మోసం చేయడం ఏంటి అని అంటే, ఇక వల్లి కూడా, ఏంటి బా అలా మాట్లాడుతున్నారేంటి, మేమెందుకు మిమ్మల్ని మోసం చేస్తాము, అంత అవసరం మాకేముంది అని అంటుంది. అప్పుడు చందు, ఉంది, మీకు డబ్బు లేదు, కూటికి గతి లేని వాళ్ళు, అందుకే మా ఇంటికి నిన్ను కోడలుగా పంపించడం కోసం మీ అమ్మే పచ్చి అబద్ధాలాడి మోసం చేసి నిన్ను నాకిచ్చి పెళ్లి చేసింది అని చెప్పగానే ఇక వల్లి అయితే షాక్ అయిపోతుంది. మనసులో ఇదేంటి, ఈయనకి ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వల్లి, ఏంటి బా అలా మాట్లాడుతున్నారేంటి, మీకెవరో మా మీద ఉన్నవి లేనివి కల్పించి చెప్పారు, మేము బాగా ఉన్నవాళ్ళం బా, మా నాన్న ఫైనాన్స్ బిజినెస్ చేస్తారు అని అంటుంది. ఇక చందు, మీ నాన్న ఫైనాన్స్ బిజినెస్ చేసేవాడే అయితే మీకు అంత డబ్బున్న వాళ్ళే అయితే మరి నీకు పెళ్లిలో గిల్టి నగలు ఎందుకు పెట్టారు అని చందు అంటాడు. చందు అలా అనేసరికే ఇక వల్లికైతే గుండెలు జారిపోతాయి. ఇదేంటి, ఈ నిజం ఈయనకెలా తెలిసింది, నా దగ్గర ఉన్నవి గిల్టు నగలని ఎలా కనిపెట్టాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు వేదవతి అయితే చందు పైనే కోప్పడుతూ ఉంటారు. ఇక రామరాజు, పెద్దడా ఏం మాట్లాడుతున్నావురా, అర్థం లేకుండా ఆ అమ్మాయి పైన వాళ్ళ పుట్టింటి పైన అన్ని అభాండాలేస్తున్నావేంటి అని అంటే, ఇక నర్మద, మామయ్య గారు బావగారు అంత ఖచ్చితంగా చెప్తున్నారు అంటే వల్లి కుటుంబానికి సంబంధించిన నిజమేదో తెలుసుంటుంది అని చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి, చెప్పరా పెద్దోడా ఏంటా నిజం అని అంటే, అప్పుడు చందు జరిగిన విషయం మొత్తం కూడా ఇంట్లో అందరికీ చెప్తూ ఉంటాడు. వల్లి కుటుంబానికి పెళ్లి చేయడం కోసం డబ్బు లేకపోతే ఈ పెళ్లి ఆగిపోతే నాన్న తట్టుకోలేడు అని నేనే సేటు దగ్గర పది లక్షల రూపాయలు అప్పు చేసి పెళ్లి ఖర్చులకి వల్లి వాళ్ళ కుటుంబానికి ఇచ్చాను. ఆ ఆ డబ్బు వెంటనే ఇస్తానని చెప్పారు. నేను కూడా సేటుకి అలాగే చెప్పాను. కానీ పెళ్ళై ఎన్ని రోజులైనా కూడా ఆ డబ్బు తెచ్చి ఇవ్వడం లేదు. సేటు బ ఖచ్చితంగా అడుగుతున్నాడు అని వల్లి నగలని సేటు దగ్గర తాకట్టు పెట్టాలని వల్లికి కూడా తెలియకుండా ఈ నగలని సేటు దగ్గరికి తీసుకెళ్ళాను. అక్కడ సేటు వీటిని చెక్ చేసి తెగేసి చెప్పాడు, ఇవి బంగారు నగలు కావు, గిల్టు నగలని. అప్పుడే నాకు విషయం మొత్తం అర్థమైంది. ఈ వల్లి ఈ వల్లి కుటుంబం చేసిన మోసం తెలిసిపోయింది అని చందు చెప్పగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నర్మద, నాకు ముందు నుంచి ఈ వల్లి మీద, వాళ్ళ అమ్మ మీద, వాళ్ళ కుటుంబం మీద అనుమానంగా ఉంది బావగారు. కానీ మీతో చెప్తే ఎవ్వరూ నమ్మరని ఊరుకున్నాను. ఇన్నాళ్ళకి ఈ వల్లి నిజస్వరూపం బయటపడిందన్నమాట అని నర్మద అంటూ ఉంటే ఇక వల్లి అయితే కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక నా కాపురం ముక్కలైపోయినట్టే అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఈ విధంగా వల్లి భాగ్యం ఆడుతున్న నాటకాన్ని చందు తెలుసుకోబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.